అందరికీ వందనాలు. మహోన్నత మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 81వ కీర్తన చూసినట్లయితే అందులో 11వ వచనం నుంచి 16 వచనాలు దేవుడు మాట్లాడతాడు. 1 నుంచి 10 వచనాల వరకు దావీదు తన యొక్క దుఃఖాన్ని వెళ్ళబుచ్చుకుంటాడు. ఇశ్రాయేలు ప్రజల ఎడల చుట్టుపక్కల ఉన్న శత్రువులు, శత్రు దేశములు వారిని ఎలా బాధపెడుతున్నారు, వారి ద్వారా వీళ్ళు ఎలా బాధపడుతున్నారు అనే విషయాన్ని ఆయన రాస్తూ వస్తాడు. ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు చూడండి, 11వ వచనం నుంచి. అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలీయులు నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనను బట్టి నడుచుకున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించి తిని. ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క హృదయ కాఠిన్యం ప్రకారము మనము నడిచినట్లు దేవుడు మనల్ని విడిచిపెడతాడు అని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. మనం గమనించినట్లయితే దేవుడు సర్వాధికారి అయ్యుండి తన స్వరూప స్వభావములతో తన పోలిక చొప్పున చేసిన నరుణ్ణి మాత్రము ఆయన ఒక రోబోలాగా ఖచ్చితంగా నువ్వు నా మాట వినాల్సిందే అన్నట్టుగా, లేదా నువ్వు నా మాట వినకపోతే నశించిపోతావు అనేటట్లుగా ఆయన కండిషన్ పట్ల ఆయన ఏం పెట్టాడు అంటే, నీకు నీవే సత్య మార్గమును గ్రహించి నన్ను వెంబడించి నా మార్గములో నీవు జీవిస్తూ నిత్యరాజ్యానికి వారసుడు అవ్వాలని, ఈ లోకములో శాంతి, సఖ్యత, సమాధానము, నెమ్మది, పేరు, ప్రతిష్ట సమస్తమును నా ద్వారా నువ్వు పొందుకొని నా బిడ్డగా నువ్వు జీవిస్తూ నా నామాన్ని ఘనపరుస్తూ నీ యొక్క నీ తరతరములకు ఒక మాదిరికరమైన జీవితాన్ని నీవు జీవించి ముందు కొనసాగాలి అని ఆయన కోరుకుంటున్నాడు. అందుకు తగినట్లుగా తన యొక్క ఆత్మ చేత ముద్రించి, ఆత్మ చేత నడిపించి, తన యొక్క సేవకుల చేత సత్య మార్గాన్ని ఉపదేశించుచు ముందుకు నడిపిస్తా ఉన్నాడు. ఈ ప్రక్రియ ఏదైతే ఉందో, ఈ క్రైస్తవ జీవితం ఏదైతే ఉందో, ఇది ఇహలోక సంబంధమైన దానికి సంపూర్ణంగా వ్యతిరేకమైనది.
కాబట్టి ఇహలోకమైన లేదా ఇతరులు చేస్తున్నట్టుగా మనము సులభంగా అనుకుంటాము, కానీ క్రైస్తవులకు అది కష్టంగా ఉంటుంది. నిజమైన క్రైస్తవులకు కష్టంగా ఉంటుంది. లేదు నాకు సులభమే, నేను లోకంలో ఈజీగా కలిసిపోగలను అంటే అది నిజమైన ఆత్మీయత కాదు. అయితే నేను చెప్పబోతున్నాను అంటే, మనము ఖచ్చితంగా దేవుని మాట వినేవారిగా ఉంటే ఆయన సంతోషిస్తాడు. అప్పుడు మనకు సమాధానం వచ్చును. అంతేకాకుండా మన ప్రాణములకు నెమ్మది కలుగును. అంతేకాకుండా మన ఆయుష్ దీర్ఘముగాను మన యొక్క ఉద్దేశములు సఫలీకృతం అగునట్లుగాను ఉండును. అది అనుభవపూర్వకంగా మాత్రమే గ్రహించగలం. అందుకని ఇక్కడ అంటున్నాడు, అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలీయులు నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనను బట్టి నడుచుకున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించితిని. అయ్యో నా ప్రజలు నా మాట విననేది, ఇశ్రాయేలు నా మార్గంలో అనుసరించిన ఎడల ఎంత మేలు! అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అనగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. మనము ఆయన మాట విని ఆయన వాక్యానుసారంగా జీవించినట్లయితే చాలు, మన శత్రువులను ఆయన కొడతాను అంటున్నాడు, మన విరోధులను అనగదొరుకుతాను అంటున్నాడు. యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా నుండును. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో క్రైస్తవేతరులు అయిన వారు ఒకప్పుడు క్రైస్తవులు అంటే గౌరవాన్ని ఇచ్చేవారు, ఒకప్పుడు క్రైస్తవులు అంటే వారు ప్రార్థనాపరులు అని గుర్తించేవారు. ఇప్పుడు క్రైస్తవులలో ఆ ప్రార్థన తగ్గి, ఆ సౌమ్యత తగ్గి, ఆ సమాధానము తగ్గి, ఆ ఓర్పు సహనము తగ్గి ఎదురు తిరిగే వారిగా, నిజమైన క్రిస్తత్వం లేని వారిగా ఉన్నారు. ఎప్పుడైతే వారు నిజమైన క్రిస్తత్వాన్ని కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా వారికి ఇతరులు అనేకులు లోబడతారు, వారు అన్యజనులను ఏలువారిగా ఉంటారు. కానీ ఎవరైతే క్రిస్తత్వాన్ని విడిచి శరీరానుసారులుగా ఉంటూ తమ స్వకీయ ఆలోచన ప్రకారం జీవిస్తూ ఉంటారో వారు శ్రమలను ఎదుర్కోవాల్సిందే, వారు ఖచ్చితంగా నష్టాన్ని చూడాల్సిందే, వారు ఇతరుల ద్వేషాన్ని కోపాన్ని భరించాల్సిందే. మళ్ళీ వారేదో ఘనకార్యం చేసినట్లుగా మేము దేవుని కోసం అది చేస్తున్నాం ఇది చేస్తున్నామంటే, దేవుని స్వభావం తగినట్లుగా నువ్వు జీవిస్తూ దేవుని చిత్తానుసారంగా నువ్వు చేస్తేనే దేవుడు నీ పక్షాన పోరాడతాడు. నీవు అనుసరిస్తుంది శరీరాన్ని, అనుసరిస్తున్న శరీర స్వభావాన్ని, కానీ ఆత్మీయ ఆశీర్వాదములు కావాలి అంటే ఎట్లా?
ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నీవు నా మాట వినట్లయితే నీ పక్షము నేను పోరాడతాను, నీకు రావాల్సింది నేను అనుగ్రహిస్తాను అంటున్నాడు. మరి విందామా? అప్పుడు అలా వినట్లయితే అతి శ్రేష్టమైన గోధుమలు అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. కొండ తేనె సాధారణంగా దొరకదు, అది చాలా మధురమైనది. సాధారణ తేనె కన్నా ఈ కొండ తేనె అనేది జస్ట్ ఒక మిల్లీగ్రామ్ నోరంతా కూడాను అంత మధురంగా చేస్తుంది అనమాట. తేనె అనేది ఒకసారి తింటే ఆ రోజంతా ఆ మధురమే మనలో అనుభవానికి వస్తుంది. అతి శ్రేష్టమైన ఆత్మీయ అనుభవంలోకి, సంతోషములోకి, సమాధానంలోకి, సమృద్ధిలోకి దేవుడు నడిపిస్తారు. ఎప్పుడు? ఆయన మాట వినప్పుడు. విందామా? ఆయన వెంబడిద్దామా? ప్రార్థన చేసుకుందాం. మహోన్నత మహాగణుడ సర్వోన్నత సర్వాధికారి స్తోత్రములు ప్రభువా. ఈరోజు ప్రభువా మీరు సూటిగా మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. మేము మందిరానికి వస్తున్నాము, మీతోనే ఉంటున్నాము, మీ మాట వింటున్నాము అనుకుంటున్నామే కానీ నిజముగా మా హృదయాలు మీకు దూరంగా ఉన్నాయి తండ్రి. నిజముగా మా ఆలోచన మీకు అంగీకార యోగ్యంగా లేదు నాయన. మీ యందు భయము కలిగి భక్తి కలిగి నాయన మమ్మల్ని మేము తగ్గించుకొని ఆత్మానుసారులుగా జీవిస్తూ సహనాన్ని కలిగి సమాధానము వెంబడించేవారిగా ప్రభువా ఇంకాస్త మనస్సు పెట్టి లోకం వైపు కాకుండా మీ వైపు చూస్తూ, పాపం వైపు కాకుండా పరిశుద్ధత వైపు పరుగులు తీస్తూ ప్రభువా మా యొక్క సాక్ష్యం ద్వారా, మా యొక్క బ్రతుకు ద్వారా అనేకులను మీ తట్టు త్రిప్పే, మీ తట్టు మీ యొక్క గొప్పతనాన్ని కనపరిచే ఆత్మీయత మాకు అనుగ్రహించండి. అందుకు తగినట్ల ప్రభు పరిశుద్ధాత్మ దేవ మీరే మమ్మల్ని ఉజ్జీవింపజేసి ప్రేరేపించి నడిపించి బలపరచమని వేడుకుంటూ యేసు ఘననామమునందు ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you.